ఎవరు కూడా గ్లాసుతో విరిగిపోయినటువంటివి ఏవి కూడా ఫోటో ఫ్రేమ్స్ పెట్టకూడదు. అలా ఉంటే కనుక ఆ ఫోటో ఫ్రేమ్ని తీసేసేసి ఆ ఫోటో ఏదైనా ఉంటే కనుక అతికించుకోండి ఇంట్లో, మంచిదే. లేకపోతే ఎక్కడైనా దేవస్థానాలకు అతికించండి, ఎక్కడైనా గోడకు అతికించండి, అది మంచిది. కానీ పారవేసేది కానీ దేవస్థానాల దగ్గర పెట్టేసేది కానీ ఇట్లాంటి పనులు చేయకండి. దేవస్థానాల దగ్గర పెట్టినా ఒకరోజు తీసేస్తారు, అప్పుడైనా వాళ్ళు పారేస్తారు. అంత ఓపికగా ఎవరు పెట్టరు. ఇప్పుడు తినే వస్త్రాల పైన కానీ, అదే తినేటటువంటి వాటి పేరు పైన కానీ, అంగిళ్ళల్లో దొరికేటటువంటి సామాన్ల పేరు పైన కానీ, ప్రతి రంగంలో వాడేసుకునేటటువంటి బట్టల్లో కానీ ప్రతి దాంట్లోనూ దేవుని ఫోటోలు వేసేసినారు, దేవుని చేసేస్తున్నారు, అంత దోషం చేసేసేస్తున్నారు. దుష్కరిణామాలు, దుర్బుద్ధితో చేసేటటువంటి పనులు అనేటివి జీవితాన్ని అతలాకుతలం చేసేస్తాయి. జీవితంలో ఏది కూడా చేయకూడని పనులు చేయకండి. దేవుణ్ణి దేవునిగా పూజించండి, ధర్మంగా పూజించండి. ఈ విధంగా ఎవరైనా పూజించినా గాజు గ్లాస్ ఏదైనా పోగొట్టేసేసి దాంట్లో చూసుకుంటే వారు పతన దశంలోకి వెళ్ళిపోతారు. అట్లాంటి పనులు అనేవి చేసుకోవద్దండి. దేవుణ్ణి ధర్మంగా పూజించాలి మనం. అట్లా ముక్కలు ముక్కలుగా అనేది దేవుణ్ణి ఎప్పుడూ చూడకూడదు. జై శ్రీమన్నారాయణ. గోవింద.